ఇప్పుడు రాజమౌళి భావోద్వేగానికి గురై దేవుడి మీద నాకు నమ్మకం లేదని ఒక మాట అన్నాడని, భారతదేశంలో ఇప్పటి వరకు హిందూ మతం ఉనికిలో ఉండడానికి దోహదపడింది 1000 సంవత్సరాలు ముందు మొదలైనటువంటి భక్తి ఉద్యమమే. దేవదాసులుగా ఉన్నటువంటి సంతులు వాళ్ళ వాడుక భాషలో అందరికీ అర్థమయ్యే విధంగా కీర్తనలు రాస్తూ ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. వీళ్ళు భారతదేశం మొత్తం మీద చాలామందే ఉన్నారు. కొంతమంది ప్రముఖులను తీసుకుంటే ఉత్తరప్రదేశ్లో కబీర్ దాస్, రాజస్థాన్కు చెందినటువంటి మీరాబాయి, మహారాష్ట్రకు చెందినటువంటి తుకారాం, కర్ణాటకలో బసవన్న, తమిళనాడులో ఆండాల్, మన తెలుగులో కూడా కంచర్ల గోపన్న, ఆయనే రామదాసుగా చెప్పుకుంటున్నాం. అన్నమయ్య, వేమన, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందే ఉన్నారు. ఈరోజు హిందూ మతం ఉనికిలో ఉండడానికి వీళ్ళ పాత్ర చాలానే ఉంది. వీళ్ళందరూ నిందాస్తుతిలో కీర్తనలు రాయడం ద్వారా ఫేమస్ అయినటువంటి రచయితలు. ఏంటి ఆ నిందాస్తుతి అంటే, వాళ్ళు ఆరాధించే దేవుడు వాళ్ళని నిర్లక్ష్యం చేశాడని ఆ దేవుణ్ణి పరుష పదజాలంతో నిందిస్తూ రాసినవే నిందాస్తుతి కీర్తనలు. కబీర్ దాసు, బసవన్న, వేమన లాంటి వాళ్ళు సొసైటీలో ఉన్నటువంటి దురాచారాల మీద, అసమానతల మీద విమర్శిస్తే, తుకారాం, కంచర్ల గోపన్న లాంటి వాళ్ళు మనిషికి ఇన్ని కష్టాలు ఎందుకు ఇచ్చావయ్యా అంటూ విమర్శిస్తూ రాశారు. మహారాష్ట్రలో విఠోబా చాలా ఫేమస్ అయినటువంటి దేవుడు. ఇక్కడ మనం పాండురంగడుగా పిలుచుకుంటాం. ఆయన భక్తుడు తుకారాం అక్కడ స్థానిక భాష అనేటువంటి మరాఠీలో విఠోబాని నిందిస్తూ, నిన్ను పిలిచి పిలిచి నా గొంతు పోయింది, ఈ లోకంలో నిన్ను పూజించినందుకు నన్ను నిందిస్తున్నారు, ఇక నుంచి నేను పూజించను అని బెదిరిస్తూ చాలా అభంగాలు రాశాడు. అవి ఇప్పటికీ చాలా గ్రామాల్లో భజనల్లో పాడుకుంటూనే ఉంటారు. ఇప్పుడు రాజమౌళి భావోద్వేగానికి గురై దేవుడి మీద నాకు నమ్మకం లేదని ఒక మాట అన్నాడని నిన్ను సినిమాలు తీయనేమో అని బెదిరిస్తూ తిట్టేస్తున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళని బెదిరిస్తున్నట్లు ఆ కాలంలో వాళ్ళని కానీ బెదిరించి ఉంటే అసలు భక్తి ఉద్యమమే మొదలై ఉండేది కాదు. దాని పర్యవసానం ఈ దేశం మీద ఎలా ఉండి ఉండేదో. అసలు ఉందా లేదా అన్న భావన కొత్తగా రాజమౌళి తీసుకొచ్చి పెట్టింది కాదు కదా. లేదు అనే పదం ఉండబట్టే ఉన్నది అనే పదం కూడా ఉంది. రాత్రి అనేది లేదనుకుంటే పగలనే పదం కూడా ఉండే అవకాశమే లేదు. ప్రతి మతం యొక్క ప్రయాణం ప్రశ్నించడంతోనే మొదలవుతుంది. మీరు వెళ్ళే మార్గం సరైనది కాదు, ఇదిగో ఇది కొత్త మార్గం అని సమాజానికి దిశానిర్దేశం చేస్తాయి. కొద్ది రోజుల తర్వాత వాటిలోకి చెత్తంతా వచ్చి చేరుతూనే ఉంటుంది, మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి ఊడ్చేదాకా. ఇప్పుడు పెద్ద దేశభక్తులుగా చలామణి అయ్యే వాళ్ళందరూ ఏనాడు దేశంలోని విద్యా వ్యవస్థ కోసం ఏమీ మాట్లాడరు, దేశంలోని ఆరోగ్య వ్యవస్థ గురించి మాట్లాడరు, దేశంలోని ప్రజలందరికీ పౌష్టికాహారం అందుతుందా లేదా అని వీళ్ళకి అవసరమే లేదు. దేశంలో రోజు రోజుకి ఆర్థిక అసమానతలు పెరిగిపోతూ ఉండడం గురించి వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళ దృష్టిలో ఎంత గొప్పగా విద్వేషాలను రెచ్చగొడితే వాళ్ళు అంత దేశభక్తులు.